నమస్కారం. మనతో ప్రముఖ నిర్మాత, దర్శకులు, సామాజిక కార్యకర్త Tammareddy భరద్వాజ్ గారు ఉన్నారు. వారితో కాంటెంపరరీ పొలిటికల్ సోషియో ఇష్యూస్ మీద మాట్లాడదాం. ప్రస్తుతం దేశంలో రెండు ప్రధాన సంఘటనలు జరుగుతున్నాయి. ఒకటి ఆల్రెడీ మనం చూసాము, bilkis bano కేసులో supreme court ఇచ్చినటువంటి తీర్పు. ఇది ఒక రకంగా చెప్పాలంటే అధికార బీజేపీకి ఒక శరాఘాతంలాగా మారేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా 22న, ఈ నెల 22న ayodhyaలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని బీజేపీ ప్రభుత్వం, అక్కడ యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం చేపట్టింది. దీనివల్ల బీజేపీకి చాలా పాజిటివ్ వస్తుంది ప్రజల్లో అని భావిస్తున్నటువంటి తరుణంలో ఈ bilkis bano కేసు ఇవాళ దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. సరే, ఇప్పటికే కొన్ని రాజకీయ పార్టీలు దీని మీద స్పందించాయి. రాహుల్ గాంధీ గారు, మమతా బెనర్జీ వీళ్ళందరూ కూడా స్పందించారు. దీని పూర్వాపరాలు కూడా చాలామంది డిస్కస్ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది bilkis bano కేసులో, ఏం చేసింది బీజేపీ, supreme court ఇప్పుడు ఏం తీర్పిచ్చింది అనేటువంటిది చర్చ జరుగుతుంది. దీని మొత్తం మీద ఒకసారి భరద్వాజ్ గారి అభిప్రాయాలు కూడా తీసుకుందాం. నమస్కారం భరద్వాజ్.
నమస్కారం.
అంటే బీజేపీ యాపిల్ కార్ట్ ఏదైతే ayodhyaలో రామ మందిరం ఆల్రెడీ అంటే రాముడి విగ్రహాన్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చాలా చాలా ప్రతిష్టాత్మకంగా, అంటే దీన్ని ఒక అసలు ఎన్నికల ఇష్యూ కింద మలుచుకోవాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది పెద్ద ఎత్తున. మనం చూసాం 3,500 కోట్లు వాళ్ళు వద్దన్నారు. ఇక ఆ ట్రస్ట్ వాళ్ళు ఇక మీరు ఈ చందాలు పంపడం ఆపేయండి అని చెప్తే ఆపి 3,500 కోట్లు కలెక్ట్ చేసి దాంతో అద్భుతమైనటువంటి ఆలయాన్ని కట్టారు. ఆలయంలో ఇవాళ రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తున్నారు 22వ తారీఖు. దానికి చాలామంది ప్రముఖుల్ని మీ సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా నాకు తెలిసి రజనీకాంత్ గారిని, అమితాబ్ బచ్చన్ని, ఇటువంటి వాళ్ళందరినీ కూడా చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా లైవ్ స్ట్రీమింగ్లు పెడుతున్నారు. ఈవెన్ న్యూయార్క్లో అయితే మ్యాన్హట్టన్లో కూడా లైవ్ స్ట్రీమింగ్ పెడుతున్నారు. దీని ఒక పెద్ద ఈవెంట్గా చేసి దాని నుంచి they want to derive something political.
ప్రపంచ ఈవెంట్గా చేస్తారు,
ఇది అదే సహజం అనుకోండి ఇప్పుడు ఉన్నారు. అయితే సడన్గా bilkis bano case supreme court తీర్పు వెలువడింది. ఇది ఒక శరాఘాతం అని అనుకోవచ్చా బీజేపీకి?
కాదండి.
అవుదా?
శరాఘాతం మనలాంటి వాళ్ళం అనుకుంటాము.
పట్టించుకునేవాడికండి అదంతా. నేను పట్టించుకోకపోతే నాకు
But it hit the headlines కదా ఎంటైర్.
It might ఇవాళ రేపు ఉంటుంది, ఎల్లుండి ఎవరుంటారు? ఎల్లుండికి మళ్ళీ 22వ తారీఖు ప్రతిష్టాపన ఉంది, ఆ హడావిడిలో ఉంటారు, ఎవరు ఏం పట్టించుకోరు. ఇంకా దీని గురించి ఎవరు మాట్లాడతారు?
అంటే ఒక నైతికంగా దెబ్బ కాదంటారు బీజేపీకి ఇది?
నైతికత ఉంటే కదా నైతికతకి దెబ్బ.
అంటే మనం సరే అది మరీ మీరు అంతా తీయకండి, బట్ ఏంటంటే they have to, అంటే they are answerable to the public కదా.
They are answerable to public అంటే సార్, వాళ్ళని వదిలిపెట్టిన రోజున లేడీస్ వాళ్ళకి హారతులు బట్టి స్వీట్లు పంచుకుని దండలేసి తీసుకెళ్తా అంటే, bilkis banoకి అంత అన్యాయం జరిగిపోతే, ప్రెగ్నెంట్ ఉమెన్ మీద అంత భయంకరంగా అట్రాసిటీస్ చేసి వాళ్ళు అసలు లోపల నుంచి బయటకు వస్తుంటే, మనకు పూర్వకాలం మీకు గుర్తుందో లేదో బాయ్కట్ చేశారు, సోషల్ బాయ్కట్ చేశారు ఇటువంటి వాళ్ళని. అట్లీస్ట్ మనకి ఇష్టమైన సొంత ఫ్యామిలీ వాళ్ళు కూడా కనపడేవారు కాదు, అట్లీస్ట్ ఇంటికి రానిస్తే రానిచ్చేవారేమో కానీ ఇటువంటి జైలు దగ్గరికి కూడా వెళ్ళేవారు కాదు.
సోషల్ బాయ్కాట్ అనేది అంటే ఒక సమాజానికి మహాత్మా గాంధీ ఇచ్చిన ఒక ఆయుధం అండి అది. అంటే మీరు మీ నిరసన తెలియజేయాలంటే అది హింసాత్మక రూపంలో తెలియజేయాల్సిన అవసరం లేదు, మీరు సాంఘిక బహిష్కరణ చేయండి, అది వస్తువులు కావచ్చు మనుషులు కావచ్చు అని చెప్పాడు ఆయన. అప్పటి నుంచి that has become an weapon for entire humanity, cutting across all the country.
బయట అన్ఫార్చునేట్గా ఏంటంటే ఇప్పుడు మనం గాంధీనే సాంఘిక బహిష్కరణ చేసే పరిస్థితిలో ఉన్నాం.
<laughs>
అందుకే ఆయనే సాంఘిక బహిష్కరణలో చేస్తున్నాం కాబట్టి ఆయన కనిపెట్టిన సాంఘిక బహిష్కరణ ఇంకెవడు గుర్తించే పని లేదు.
అంటే మీరు అన్నట్టుగా గుజరాత్ ఆయన పుట్టిల్లు, ఆయన స్వస్థలం.
అవును,
అటువంటి గుజరాత్లో ఎవరైతే 11 మంది సిబిఐ కోర్టు వాళ్ళని దోషులుగా తేల్చిందో వాళ్ళందరికీ remission ఇచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా వాళ్ళకి హారతులు దండలు వేయటం అనేటువంటిది చాలా దారుణం.
అవును.
సరే, ఏదేమైనప్పటికీ దేశంలో న్యాయస్థానం మీద ప్రజలకి
ఇంకా కొంచెం ఇంకా నమ్మకం కొంచెం మిగులుస్తానికి వాళ్ళు supreme court మంచి జడ్జిమెంట్.
అపారమైనటువంటి నమ్మకం ఉంది. ఈ కేసులో supreme court ఇచ్చినటువంటి తీర్పు దీని యొక్క ఫార్ రీచింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. మరి మీరేమో అది that will die down అంటున్నారు, 2-3 రోజుల తర్వాత పెద్ద జనం ఎవరు పట్టించుకోరు అంటున్నారు. కానీ బట్ నేను అనుకోవడం ఏంటంటే కొంత దీని మీద డిస్కషన్ జరుగుద్ది, ప్రజల్లో కూడా ఒక చర్చకు వస్తుంది.
చర్చకి
బీజేపీ కూడా కోర్టులో బోన్లో నిల్చోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందేమో అని అనుకుంటున్నాను.
ఓన్లంటే ప్రజా కోర్టులో వాళ్ళు చాలా విషయాల్లో నిలబడ్డారండి. నిలబడ్డా కానీ వాళ్ళు జక్క చేయాలంటే ఎప్పటికప్పుడు వాళ్ళకి ఎస్కేపు ఏదో ఏదో పాకిస్తానో లేకపోతే ఇంకోటో ఇంకోటో జరుగుతుంది. ఇప్పుడు రామ మందిరం ఉంది. రామ మందిరం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఫైర్ లాగా ఉంది దేశంలో. దాన్ని ఇప్పుడు ఏది చిన్న చిన్న విషయాలు ఇవన్నీ చాలా చిన్న విషయాలు దాని ముందు. సో ఈ నిలబడితే నేను నమ్మట్లేదు. చాలా సీరియస్ ఇష్యూ మీరు చెప్పినట్టు. ఈ రామ మందిరం గొడవ లేకపోయి ఉంటే మాత్రం డెఫినెట్గా ఇది చాలా భయంకరంగా ఉండేది. బట్ ఇవాళ దాని ముందు ఇది చాలా చిన్నదవుతుంది. దేవుడి ముందు దెయ్యం ఎప్పుడు చిన్నదే కదా. ఇది దెయ్యాల కథ, ఇది అది దేవుడి కథ. దేవుడు ఎప్పుడు డామినేట్ చేస్తాడు దెయ్యాన్ని గురించి.
కానీ ఆ దెయ్యాలకి తీర్పు ఇచ్చింది న్యాయదేవత.
న్యాయదేవత ఇచ్చింది. న్యాయదేవత బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చింది. ఈ మధ్యకాలంలో వచ్చిన తీర్పుల్లో బెస్ట్ తీర్పు ఇది. సో ఇంకా న్యాయం బతికుంది అంటానికి ఇది ఒక ఇది.
అంటే ఒక గవర్నమెంట్ ఎంత బ్లేటెంట్గా తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంది అనేది దానికి ఒక ఉదాహరణ ఈ కేసు అండి. ఎందుకంటే
సరే, ఇంతకుముందు కేసులు మీకు గుర్తునే లేవు. ఏది కేసులో గోద్రా
గోద్రా ఇన్సిడెంటు దాని మీద అంటే కమిషన్ వేశారు. అది శ్రీకృష్ణ కమిషన్ అని వేశారు. శ్రీకృష్ణ కమిషన్ వేస్తే అందులో అందరినీ నిర్దోషులుగా తేల్చారు. అది జరిగింది అప్పుడు. గోద్రా అనంతరాలలో అల్లర్లలోనే ఈ bilkis bano కేసు.
అనంతరాల్లో
మీకు ఇంకోటి కూడా ఉంది, మీకు గుర్తుందో లేదో, బెస్ట్ బేకరీ కేసు అని ఒకటి ఉంది. అంటే ఒక బేకరీలో 21 మందిని ఊచకోత కోసారు, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. ఇప్పుడు ఈ bilkis bano కేసులో కూడా 8 మందిని చంపారు.
అవును.
ఈ bilkis bano అప్పుడుకి థర్డ్ మంత్ ప్రెగ్నెంట్, ఆమెకి ఒక 3 ఏళ్ల కూతురు ఉంది.
అవును. అవును.
7 మందిని చంపేశారు. ఈ మీద అత్యాచారం చేశారు, సామూహిక అత్యాచారం 11 మంది.
అవును.
సో ఆ కేసులో వాళ్ళకి remission ఇచ్చింది ఇది గుజరాత్ గవర్నమెంట్.
Gujarat government.
So అంటే ఇప్పుడు మీరు supreme court వ్యాఖ్యలు కనుక చూసినట్లయితే చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది.
చాలా.
ఒక రకంగా చెప్పాలంటే మామూలుగా అంటే సెన్సిటివ్ గవర్నమెంట్స్ అయితే అసలు రాజీనామా చేస్తారు.
పూర్వకాలం ఇది.
అది
పూర్వకాలం డెఫినెట్గా రాజీనామా చేశారు. ఆ జడ్జిమెంట్ విన్నాక 100% గవర్నమెంట్ రిజైన్ చేసి ఉండేది. బట్ ఇప్పుడు మనకి అసలు తోలుమందం కదా, అసలు అటువంటి ఏం చెయ్యము, పట్టించుకోము కూడా, ఇవాళ అవసరం కూడా లేదు.
అసలు మీకు తోలుమందం అంటే నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. గోద్రా తదనంతర అల్లర్లు జరిగినప్పుడు వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్.
అవును.
వాజ్పేయి గారు ఈ రష్ టు గుజరాత్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పక్కనే అప్పుడు సీఎం మోడీ గారు ఉన్నారు. ఆయన ఒక మాట అన్నారు వాజ్పేయి గారు, రాజధర్మం పాటించండి అని అన్నాడు.
అవును.
అంటే ఏంటి అర్థం రాజధర్మం అంటే? You have to step down అని ఆయన చెప్పకనే చెప్పారు.
resign చేయమని. అవును.
కానీ he did not heed his advice.
ఆయన ఏమి పట్టించుకోలేదు దాని గురించి. సో అల్టిమేట్గా ఆయన ఆ రోజు పట్టించుకొని ఉంటే ఇంకా ఆయన పొలిటికల్ ముగిసిపోయేది, కెరీర్ ముగిసిపోయేది.
ముగిసిపోయేది, ఇంకా ఇంకా బాగుండేది మరి.
అంటే ఇప్పుడు బాగుంది కదా ఆయనకి.
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది.
మూడు టర్మ్స్ అయిన తర్వాత ప్రధాని 2 టర్మ్స్ అయ్యాడు ఆయన.
3 terms, third term కూడా వస్తాడు.
And is all set to become PM for third time.
Third term also. Yeah!
కాబట్టి ఆయనకేమి ఏమి నష్టం జరగలేదు అప్పుడు.
నష్టమేం జరగదు.
ఇప్పుడు కనుక చేసి ఉంటే ఏమయ్యేదో మనకు తెలియదు కానీ, బట్ ఏది ఏమైనప్పటికీ కూడా supreme court ఇచ్చినటువంటి తీర్పుని వాళ్ళ సమాజం బ్రహ్మాండంగా హర్షిస్తుంది.
అవును.
ముఖ్యంగా కొన్ని లేవనెత్తినటువంటి పాయింట్స్ మామూలు ఆర్డినరీ అంటే లీగల్ ఎక్స్పర్ట్స్ కావాల్సిన అవసరం లేదు.
అవును.
ఎందుకంటే కేసు జరిగింది అక్కడ జరిగింది అంత అంటే ఆ ట్రయల్ అంతా జరిగింది మహారాష్ట్రలో అయితే, గుజరాత్ గవర్నమెంట్ remission ఇచ్చింది.
హ్మ్.
అంటే వాళ్ళకి అధికారం లేదు అసలు.
అవును.
లేని అధికారాన్ని ఆపాదించుకొని remission ఇవ్వటం ఏంటనేటువంటిది supreme court అడిగింది.
హ్మ్.
సో ఎందుకంటే గౌరవం దారుణం ఉండదు కదా.
ఉండదు.
సో అంటే దీనికి ఎవరు నైతిక బాధ్యత వహిస్తారనేటువంటిది పెద్ద క్వశ్చన్ అండి.
ఎవరు బాధ్యత వహించరు. యాక్చువల్‌గా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవాలి, స్టేట్ గవర్నమెంట్ తీసుకోవాలి. 2 గవర్నమెంట్లు తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి.
పైగా supreme court ని తప్పుదోవ పట్టించారు వాళ్ళు.
అవును.
అంటే supreme court ఒక కమిటీ వేసింది. ఈ కమిటీ వేసి ఎగ్జామిన్ చేయమంది. ఎగ్జామిన్ చేయమంటే ఆ కమిటీ ఏం చేసిందంటే they are eligible for remission అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళ ఇది లేదు. ఆ అంశాన్ని కూడా supreme court ఈరోజు చెప్పింది. అంటే supreme court ను కూడా సక్సెస్ఫుల్గా తప్పుదోవ పట్టించారు అని తీర్పులో కూడా పేర్కొన్నారు.
అవును.
కాబట్టి వాళ్ళకి ఏంటి శిక్ష ఏది విధించాలి అటువంటి పనులు చేసిన వాళ్ళకి?
అంటే యాక్చువల్‌గా అయితే అసలు వాళ్ళని సమాజంలోంచే బహిష్కరించాలి. జీవితంలో వాళ్ళు ఎవళ్ళు పొలిటికల్ కెరియర్లు లేకుండా చేయాలి. బట్ ఇవాళ సమాజంలో అంత ఇది ఉందా? అంత నైతికత ఉందా? నైతికత లేదు. సో, నైతికతను గురించి మాట్లాడే పరిస్థితిలో సమాజం లేదు ఇవాళ. సో, ఏం చేస్తాం? ఏమీ చేయలేము. చూసి మంచి జడ్జిమెంట్ వచ్చిందని ఆనందించడం, ఈ మనం చేతగానితనాన్ని చూసి మనం సిగ్గుపడతాం తప్ప మనం చేయగలిగింది లేదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. ఒక రకంగా ఏంటంటే గుడ్లో మెల్ల.
ఏదేమైనప్పటికీ bilkis bano కి మాత్రం న్యాయం జరిగింది టు ఎ లార్జ్ ఎక్స్టెంట్.
అవును. ఏమో చూడాలి. రేపు వీళ్ళు అరెస్ట్ అవుతారా? ఎళ్లి సరెండర్ అవుతారా?
అవుతారు కదా,
ఇంకేమన్నా విచిత్రాలు జరుగుతాయేమో మనకేం తెలుసు.
2 వారాల్లో సరెండర్ అవ్వమని చెప్పారు.
అవ్వమని చెప్పారు. అవుతారా? అవరా అనేది అయ్యేదాకా
supreme court జడ్జిమెంట్ అల్టిమేట్ కదండి.
అది అల్టిమేటే సార్. కానీ ఏమో రాజ్యాంగంలో ఇంకేమన్నా మార్పులు ఉన్నాయేమో, లొసుగులు ఉన్నాయేమో మనకేం తెలుసు. అంటే ఇప్పుడు ఎన్నో రకరకాలే జరుగుతున్నాయి ఈ మధ్యలో. సో, దీనికి కూడా ఏమి ఫైనల్ కంక్లూజన్ వస్తుంది?
అంటే ఫైనల్గా రాష్ట్రపతి పార్డన్ చేయాలి, కానీ పార్డన్ చేయటం ఈ విషయంలో కుదరదు కదా. ఒకసారి supreme court రూలింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళని పార్డన్ చేయటం అనేటువంటిది కుదరదు.
కుదరదు, ధర్మంగా అయితే కుదరదు, చట్ట ప్రకారం కుదరదు.
కానీ మీరు అన్నట్టుగా మరి ఈ బీజేపీ ఏదైతే ఒక కార్యక్రమాన్ని తీసుకుందో పెద్ద స్థాయిలో, ఆ కార్యక్రమం మీద పెద్దగా ఎఫెక్ట్ ఏమి ఉండదు అంటారు మీరు?
ఉండదు, డెఫినెట్గా ఉండదు. అది డిఫరెంట్, అది టోటల్గా దీనికి దానికి సంబంధం లేని సమస్య కదా. సో దాని మీద ఏముండదు డెఫినెట్గా.
సో అది ఎన్నికల మీద ఏమైనా ప్రభావం ఉంటుందంటారా రాబోయే ఎన్నికల మీద?
ఇవాళ రాముడి ఫీవర్ అసలు దీన్ని దేని చేయదండి.
అది బీజేపీకి ఏమన్నా ఎలక్టోరల్ గెయిన్స్కి ఉపయోగపడుతుందా?
అది ఉపయోగపడుతుంది, ఇదేం ఉపయోగ,
ఇది కాదు,
రాముడు ఉపయోగపడతాడు, రాముడు ఉపయోగపడతాడు, 100% ఉపయోగ.
ఉపయోగపడతాడా?
మీకు నార్త్ ఇండియా మొత్తం
ఊగిపోతుందా?
ఇప్పుడు ఆల్రెడీ ఊగిపోతుంది.
ప్రత్యేక రైళ్ళు వేసుకొని వెళ్తున్నారు,
వేల 1000 రైళ్ళు 8000 రైళ్ళు వేసారు, వెళ్తానే ఉంటారు జనం.
రైళ్ళు వేస్తున్నారు, ఇప్పటికే వెళ్తున్నారు. మీడియా కూడా చాలా పెద్ద స్థాయిలో అయిపిస్తున్నారు.
మీదే ఉంటుంది కదా, అవును.
బట్ గుడ్ థింగ్ ఏంటంటే అండి, ఇవాళ సరే దాని మీద ఎవరికి కూడా అంటే ఏ వర్గానికి కూడా అంటే మైనార్టీస్కి కూడా పెద్దగా వ్యతిరేకత లేదు. ఎందుకంటే ayodhyaలో ఇంకొక మాస్క్ కూడా కడుతున్నారు.
ఉండాల్సిన అవసరం ఏం లేదు కదా, ఉండాల్సిన అవసరం ఏముందండి? ఇది గుడి కడుతున్నారు, కడితే నష్టం ఉంది, కట్టారు అయిపోయింది, ఓపెన్ చేస్తున్నారు, సంతోషం. ఒక గుడి కడితే రోజు అక్కడ ప్రతి ఊళ్ళోనూ ఏదో ఒక గుడి కడుతున్నారు. దేశానికే కొంచెం గర్వించే లెవెల్లో ఒక గుడి. పైగా బాబ్రీ మసీద్ కూల్చినాక అక్కడ ఏదో ఒక సెంటిమెంట్ క్రియేట్ అయిపోయింది కదా, ఆ క్రియేట్ అయిన సెంటిమెంట్ని నిజం చేస్తున్నప్పుడు
ఇంకొక నెల రోజుల్లో అదే ayodhyaలో ఇంకా మసీదు కూడా కడుతున్నారు, పెద్ద మసీదు.
పక్కన.
కాబట్టి వాళ్ళకు కూడా పెద్ద మైనార్టీస్ కూడా పెద్ద అంటే వాళ్ళు
దాన్ని కూడా ఇంత పెద్ద ఈవెంట్ చేస్తారో లేదో చూడాలి మరి,
అంటే ఇంత పెద్ద స్థాయిలో చేయకపోయినా కూడా మంచి స్థాయిలోనే చేసేటట్టుగా కనబడుతుంది. మరి అది కూడా చూద్దాం.
చూద్దాం, ఏమో జరుగుతూ ఉంటాయి అన్నీ. ఏదైనా మన మతాలని వాడుకోవటం ఏ రకంగా అయినా కానీ
రాజకీయాలు అంటే ఇది ఇన్సపరబుల్ అయిపోయింది ఇప్పుడు ఆఫ్ లేట్.
రాజకీయాలకు వాడుకోవటం
రాజకీయం మతం అనేటువంటిది విడదీయరాని బంధంలాగా ఒకటి అయిపోయింది. విచిత్రం ఏంటంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు Congress party is in a big dilemma. ఎందుకంటే వాళ్ళని కూడా ఇన్వైట్ చేశారు. సో వెళ్ళకపోతే మెజారిటీ హిందూస్ మనోభావాలు దెబ్బతింటాయి, అది పార్టీకి నష్టం చేస్తుందని ఒక వాదన ఉంది కాంగ్రెస్ పార్టీ.
అవును, అవును.
వెళితే యూపీలో మైనార్టీస్ ఏమన్నా కాంగ్రెస్ పార్టీ అంటే తమ పార్టీ మీద ఏమన్నా వ్యతిరేకత పెంచుకుంటారేమో అని అదొక
ఏం వ్యతిరేకత ఉంటుంది, మళ్ళీ మసీదుకి కూడా వెళ్తే సరిపోయి ఏముంది దాంట్లో వ్యతిరేకత.
ఆ డైలమా. అందుకని ఇప్పటివరకు చెప్పలేదు వాళ్ళు.
అవును, వాళ్ళు అక్కడ పిలవకపోయినా దానికి వెళ్తారు వీళ్ళు, ఇప్పుడు దీనికి వెళ్ళి దానికి వెళ్తే అయిపోయింది కదా.
అంటే ఇప్పుడు సిపిఎం వాళ్ళు రావని చెప్పారు, ఎంఐఎం రావని చెప్పారు, కొన్ని పార్టీలు ఏమో వెళ్తానికి సుముఖంగానే ఉన్నాయి, కొన్ని పార్టీలు ఇంకా చెప్పలేదు. ఇంకా 22వ తారీఖు కాంగ్రెస్ పార్టీ ఇంకా చెప్పలే, అంటే హాజరవుతుందా లేదా అనేటువంటిది it is yet to be known. అది కొద్ది రోజుల్లో తెలుస్తుంది. అది అంటే they are in dilemma అనమాట. వెళ్తే ప్లస్సా మైనసా అనేటువంటి కూడికలు తీసివేతల్లో వాళ్ళు ఉన్నారు.
సరే, ఎంఐఎం మతం పార్టీ కాబట్టి వాళ్ళు వెళ్ళమంటారు సార్, హిందూ మతం అని వెళ్ళమంటున్నారు అనుకుందాం. సిపిఐ సిపిఎం వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎటాగు కమ్యూనిస్టులు, దేవుడు లేదంటారు కాబట్టి వాళ్ళు వెళ్ళలేదంటే పర్వాలేదు. మిగిలిన వాళ్ళందరికీ వెళ్తానికి తప్పేముంది? ఆఫ్టర్ ఆల్ హిందూ మతంలోనే అందరం హిందువులు, మనం అందరం హిందువులే.
అందరి సెంటిమెంట్స్ని గౌరవించాలి.
ఈవెన్ ముస్లిమ్స్ కూడా హిందువులే నా లెక్కలో. భారతదేశంలో పుట్టిన వాళ్ళంతా హిందువులే. వాళ్ళకి మతం ఇప్పుడు క్యాస్ట్ ఉన్నట్టు అది మతం ఉంది అంతే వాళ్ళకి. సో వాళ్ళు ఇక్కడికి వచ్చినా కొంప మునిగేది ఏం లేదు, ఇల్లు వస్తే నష్టం ఏం లేదు. అట్టగే మసీదు వచ్చినప్పుడు మసీద్ దగ్గరికి కూడా ఇల్లు వస్తాం. ఇప్పుడు వీళ్ళందరూ చేయట్లేదా? అదే ఈదో ఏదో వచ్చినప్పుడు టోపీలు పెట్టుకుని వీళ్ళు అదే తాగుతూ ఉంటారు కదా, అది అట్టగే చేస్తారు.
అవును,
ఏముంది
చూద్దామండి. ఇది రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ పార్టీ వెళ్తుందా లేదా ayodhyaలో రాముడి విగ్రహ ప్రతిష్టాపనకి, అదేవిధంగా ఇది బీజేపీకి ఏ మేరకు మేలు జరుగుతుంది అనేటువంటిది కూడా చూడాలి. అదేవిధంగా bilkis bano కేసులో కూడా భరద్వాజ్ గారు చెప్పడం ఏంటంటే కొన్ని రోజుల్లోనే ఇది సైడ్ అయిపోతుంది, ఆ ఇష్యూ వేరు ఈ ఇష్యూ వేరు అంటున్నారు. చూడాలి మరి బీజేపీ ప్రాస్పెక్టస్ ఎట్లా ఉంటాయి అనే దాని మీద.